ఫ్రెండ్స్, ప్రపంచంలోనే ఎంతోమంది బ్యాట్స్మెన్స్కు ముచ్చెమటలు పట్టించి ప్రస్తుతం ప్రపంచ క్రికెట్లో ఎక్కువ వికెట్లు తీసిన బౌలరే the legend Muttiah Muralitharan. తన కెరీర్ స్టార్టింగ్లో అతని బౌలింగ్ ఆడగలిగే సత్తా లేక ఆస్ట్రేలియన్ బోర్డు మురళీని తొక్కేయాలని చూసింది. తను త్రో బౌలింగ్ వేస్తున్నాడని తన ఎంపైర్ల చేత కావాలని ఐసీసీకి కంప్లైంట్ చేయించింది. కానీ ఐసీసీ పెట్టిన ప్రతి ఒక్క టెస్ట్లో మురళీ సక్సెస్ అయ్యాడు. అయినా సరే Australian board Murali leg break వేసిన ప్రతిసారి నో బాల్ ఇవ్వమని తమ ఎంపైర్లను రెచ్చగొట్టింది. ఇక దీని కారణంగా ఇంగ్లాండ్లో జరిగిన ఒక వన్ డే టెస్ట్ మ్యాచ్లో ఆస్ట్రేలియా ఎంపైర్ అయిన మురళీ లెగ్ బ్రేక్ వేసిన ప్రతిసారి కావాలని నో బాల్ ఇచ్చాడు. కానీ శ్రీలంకకి కెప్టెన్సీ చేస్తున్న రణతుంగ మాత్రం ఎంపైర్లతో ఆర్గ్యూకి దిగాడు. ఐసీసీ క్లియర్ చేసింది కదా, నో బాల్ ఎందుకు ఇచ్చారని, మీ డిసిషన్ని వెనక్కి తీసుకోమని అడిగాడు. కానీ ఎంపైర్లు నేను చెప్పిందే వేదం అని అన్నారు. దీంతో రణతుంగ తన బౌలర్ని సేవ్ చేయడం కోసం తమ టీంని తీసుకొని ఫీల్డ్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు. రణతుంగ చేసిన ఈ పనిని చూసి చాలా మంది కెప్టెన్ అంటే ఇలా ఉండాలని మెచ్చుకున్నారు.